తంగేడు వెన్నెల లేత చల్లినట్టు పూసే గునుగు పూలు నింగిను పూలవనమై పూలు రోసుకుంది బతుకమ్మ నేడు. తెలంగాణ మంత పూల పండుగంట పూలనే పూజించే వేడుకే బతుకమ్మరా.
పొద్దు పొద్దున లేసి పొద్దున లేసి ఇల్లు వాకిళ్ళల్లో అలుకులు వేసి, నింగి సుక్కాల నేల మీద నిలిపి, చుక్కలను కలుపుతూనే ముగ్గులు వేసి, పొద్దెక్కే ఇల్లు చక్కదిద్ది, అరుగులకు ఎర్రని మెరుగులు అద్ది, గుమ్మాలకు పచ్చాని తోరణమే గట్టి, గడపలకు పసుపు కుంకుమనే అద్ది, మొదలైన వేడుక బతుకమ్మగ ఇంట ఆనందాలను పంచే కన్నుల పంట.
మీరు కూడా శారీ కట్టినట్టు మీరు కూడా శారీ కట్టినట్టుంది.
పరుగులు పెట్టి పట్టుకొచ్చిన పూలు తాంబాలంలో గుమ్మడితో పేర్చగ మొదలు. తీరొక్క పువ్వే చీరను చుడుతుంటే ఆ రంగులనే నీ రవికకు కట్టుకున్నవు. నిండుకున్న నీ వెలుగుల కాంతులతోని నెత్తినెత్తుతుంటే మురిసేనే ధరణి. పూల పల్లకీలో గౌరమ్మ చేరి.
బతుకమ్మ సందర్భంగా ప్రతి మహిళ తోటి మరి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, అదేవిధంగా బ- బతుకమ్మ వారసత్వాన్ని భవిష్యత్ తరాలకు అందించడం కోసం మా సోదరుడు సింగర్ కళాకారుడు మరి సంతోష్ గారు, అదేవిధంగా రైటర్ గడ్డం అశ- ఆ, ఆజాద్ గారు ఇద్దరు, మరి మిగతా సోదరులంతా బతుకమ్మ సందర్భంగా తెలంగాణ సుకుమార్, ఎడిటింగ్ సుకుమార్, ఆ, వీళ్ళందరూ కలిసి బతుకమ్మ ఉత్సవాల సందర్భంగా మహిళలకు బతుకమ్మ పాట పాడి బహుమతిగా ఇచ్చినందుకు మా సోదరులందరికీ ఆడబిడ్డలుగా దీవిస్తున్నాం. గొప్పగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శుభాకాంక్షలు.